నన్ను అవాసం చేసుకుంటా నువ్వు ఏం చెప్పాలి ఉద్యోగం కాపాడుతున్నా చెప్పి చెప్పాను మీ పట్టాలి పట్టలు కొట్టాలి ఇంతకంటే చెప్పాను మీ పట్ట కొట్టాలి ఒక మాట నువ్వు చెప్పు ఒక సామాన్య పరిస్థితి ఏం సార్ కనీసం అట్లా మా తమ్ముదారు అని చెప్తాను ఇతరులు పేరు చెప్పిన కూడా నువ్వు అక్కడ చెప్పిన ఆమె చెప్పిన చెప్తాడు పోయినావు మాట్లాడతారు ఏదో మాట్లాడాలి ఏ లేదు నేనే నాకు దాసమ్మ అని చెప్పిన నాకు వద్ద రిసీవ్ తర్వాత ఎవరికి ఇవ్వాలి పేపర్లు మరి ఎందుకు లోపల పెట్టినా ఎందుకు లోపల పెట్టిన ఎందుకు పోతాడు బయటకి బయటకి ఎట్లా పోతాడు ఆ పేపర్ సార్ సంతం పెట్టిన సిగ్నేచర్ పెట్టు లోపల పెట్టుకున్నావు సెలవు నల్లయ్య నాది కుమ్మలవాంచా పోలియో పానీల గురించి గత నాలుల కింద అప్లై చేసుకున్నారు అప్లై చేసుకుంటే ఫోన్ చేసేది ఫోన్ చేసి పోలియో పాని రెడీ అయితే తీసుకుపోదురా అంటే ఈరోజు వచ్చిన వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది పేపర్ బయట తీసుకోమంటే బయటకు పోయి తీసుకున్నాను తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టాను డీటీ సార్ ఏమైనా ఖర్చులకు డబ్బులు లేవా అన్నది సార్ నా దగ్గర రూపాయలు ఏ సారే అంటే చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు లేదు సారు అంతకైతే నేను తీసుకుపోయి రేపు తెస్తా అంటే లేదు లేదంటే ఇచ్చి తీసుకోపన్నది ఇచ్చి తీసుకోపమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది అందులో వాటి అదే సంగతి అది నాలుగు వేలు నాలుగు వేలు డిమాండ్ చేసింది దీనికోసం పోలియో పానీల గురించి కంపల్సరీ ఇవ్వాల్సింది అందరు ఇస్తారు నువ్వెందుకు ఇవ్వవు నువ్వు గుంజుకొని బీరులో పెట్టి